ఇంకా స్టార్ట్ చేద్దామా?
చేసా, కంగారు పడకండి. ఎవరు నువ్వు?
అందరికీ నమస్కారం. ఈరోజైతే మనము సలార్ సినిమాలో ఉన్న కాటేరమ్మ టెంపుల్కి అయితే వెళ్దాము. అసలు ఈ kateramma temple ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, అదైతే మనం పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. నేనైతే నా ఓన్ వెహికల్లో వెళ్తున్నాను అనమాట. నేనున్న ఏరియా నుంచి నాకు ఫార్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఈ టెంపుల్. నేను వెళ్ళే రూట్ వచ్చేసి మనకి విధాన సౌధ ఉంది కదా, విధాన సౌధ నుంచి అల్సూర్ లేక్, చిన్నస్వామి స్టేడియము, తర్వాత కేఆర్పురం కేబుల్ బ్రిడ్జ్, తర్వాత Hoskote టోల్, అక్కడి నుంచి అయితే నేనైతే వెళ్తున్నాను. మీకు ఈ కాటేరమ్మ టెంపుల్కి ఎలా వెళ్ళాలంటే నేనైతే పూర్తి వివరాలు అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ మనకి ఈ టెంపుల్కి వెళ్ళాలంటే మనము బస్సెస్ అయితే మనకి బెంగళూరు నుంచి అయితే డైరెక్ట్ అయితే బస్సెస్ ఉన్నాయి. బెంగళూరు నుంచి మెజెస్టిక్ బస్ స్టాండ్ నుంచి కూడా ఉన్నాయి, లేదా సిటీ మార్కెట్ బస్ స్టాండ్ నుంచి కూడా అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి కొంచెం తక్కువ తక్కువగా అయితే ఉన్నాయి బస్సెస్. డైరెక్ట్ డైరెక్ట్ బస్ కావాలంటే మనకు కొంచెం వెయిట్ చేయాలన్నమాట బెంగళూరు నుంచి డైరెక్ట్ కావాలంటేను. లేదంటే మనం Hoskote కి వెళ్ళి Hoskote నుంచి అయితే కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ నుంచి Hoskote మనకి ఒక thirty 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 five kilometres అయితే ఉంటుంది. అక్కడి నుంచి మనకి kateramma temple ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అది కూడా నేను చూపిస్తాను రూట్ అంతాను, మీరు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది అయితే నేను వివరంగా అయితే చెప్తాను. సో ఓన్ వెహికల్ ఉన్న వాళ్ళైతే మాత్రము మెజెస్టిక్ సైడ్ నుంచి వెళ్ళే వాళ్ళకైతే క్లియర్గా ఉంటుంది రూట్, నేను చెప్పే రూటు. అదే చెప్పాను కదా నేను, విధాన సౌధ, అల్సూరు, చిన్నస్వామి స్టేడియము, తర్వాత కేఆర్పురం అనమాట. సరేనా? ఓకే, నేనైతే ఇప్పుడు అలా వెళ్తున్నాను. మీకు ఆ రూట్ కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు మనము బస్సెస్ అయితే మనకి డైరెక్ట్ అయితే కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి అలా కూడా వెళ్ళొచ్చు. ఇంతకుముందు చెప్పినట్టు నేను అలా కూడా వెళ్ళొచ్చు. Hoskote కి వెళ్ళామంటే అక్కడి నుంచి మనకి బస్సెస్ లేదా ఆటోస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. వాళ్ళు అయితే మనకి ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారనమాట. బస్సు అయితే ఒక టెన్ రూపీస్ అలా ఉండొచ్చు అక్కడి నుంచిను. ఇక్కడి నుంచి అయితే ఒక సెవెంటీ ఎయిటీ టూ ఉండొచ్చు అనుకుంటా, నాకు ఎగ్జాక్ట్ తెలియదు అనమాట. ఓకేనా? ఇప్పుడైతే మనం ఎలా వెళ్ళాలో తెలుసుకున్నాం కదా. లేదు మీరు ఓన్ వెహికల్లో వెళ్తాము, మాకు ఏం పెద్దగా బస్సులో వెళ్ళేది కొంచెం రిస్క్ అనుకుంటే గిన ఓన్ వెహికల్లో కూడా వెళ్ళొచ్చు. అక్కడైతే చాలా అయితే పార్కింగ్ ప్లేస్ అయితే కూడా ఉంటుందన్నమాట. పార్కింగ్ ప్లేస్ అయితే ఏం నో ప్రాబ్లం, పార్కింగ్ అయితే చాలా పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. మనం దానికైతే ఏం ప్రాబ్లం నో ప్రాబ్లం అనమాట. ఓకేనా? ఈ అసలు మనము ఈ కాటేరమ్మ గురించి అంటే మనం సలార్ సినిమాలు అయితే చాలా విన్నాము. మన తెలుగు వాళ్ళు అయితే చాలా తక్కువగా పూజిస్తారనమాట కాటేరమ్మని. అది సలార్ మూవీ వచ్చినాకే మనము ఎక్కువ ఈ కాటేరమ్మ గురించి అయితే చాలా తెలుసుకున్నాం అనమాట. కర్ణాటకలోను తమిళనాడులో అయితే ఎక్కువ అయితే పూజిస్తుంటారు కాటేరమ్మని. అట్లా అలాగే మనకి ఇది ఉండేది కూడా కర్ణాటకలోనే అనమాట. Hoskote దగ్గర కంబళీపురం అనే గ్రామంలో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఉన్న అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అని చెప్తుంటారు అందరూను. మనకి ఏదైనా కోరికలు ఉంటే ఇక్కడ అమ్మవారిని కోరుకుంటే మనకి కోరికలు తీరుతాయని అయితే ఒక నమ్మకం అయితే ఉందన్నమాట. అలాగే ఈ టెంపుల్ గురించి అయితే చాలా చాలా ఉన్నాయన్నమాట విశేషాలు. అవి మనం టెంపుల్లోకి వెళ్ళి ఇంకైతే మాట్లాడుకుందాము, టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఇంకైతే మాట్లాడుకుందాం అనమాట. ఇప్పుడైతే మనము ఈ కాటేరమ్మ దేవి ఉంది కదా, ఆమె ఎలా అవతారం అని వచ్చిందని మనమైతే తెలుసుకుందాం అనమాట. నాకు తెలిసిన ఒక స్టోరీ అయితే, నేను విన్న స్టోరీ అయితే చాలా, మన శివుడు పార్వతి కైలాసంలో ఉన్నప్పుడు ఉంటారు కదా, శివుడు నిద్రపోతున్నప్పుడు అర్ధరాత్రి పూట పార్వతీదేవి అయితే బయటకు వెళ్ళి ఎక్కడో పొద్దున్నే టైంకంతా కైలాసంకి వస్తుంటుంది అనమాట. అలా వస్తుండగా శివుడు అది గమనించి పార్వతీదేవిని అడుగుతాడు అనమాట. ఏమని, పార్వతీదేవి మీరు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు పొద్దున్నే వస్తుంటే, అప్పుడు పార్వతీదేవి వచ్చేసి మనకి నాకు తెలియకుండానే వెళ్తున్నాను అని సమాధానం చెప్తుంది అనమాట. నాకు తెలియదు నేను ఎక్కడికి వెళ్తున్నానో ఏమో, అసలు నాకు గుర్తుకు లేదు, అయోమయంగా ఉందని అయితే చెప్తుంది అనమాట. అలా చెప్పినప్పుడు శివుడు ఆశ్చర్యపోయి ఒకరోజు అయితే పార్వతీదేవిని అయితే గమనిస్తాడనమాట. అలా గమనించినప్పుడు ఫాలో అవుతాడు కదా, మనం ఫాలో అంటాం కదా, అలా ఫాలో అయినప్పుడు పార్వతీదేవి అయితే ఒంటరిగా వెళ్ళినప్పుడు శివుడు చూస్తాడు. శ్మశానంలోకి వెళ్ళి పాతి పెట్టిన శవాలను అయితే పార్వతీదేవి తింటుంటుంది అనమాట. తింటుంటుందా, అది శివుడు చూసి గమనిస్తాడనమాట. పార్వతీదేవి ఇలా చేస్తుంది అని గమనిస్తాడా. అది గమనించింది శివుడు ఒకరోజు పార్వతీదేవికి తెలియకోకుండా దారిలో మధ్యలో పెద్ద గొయ్యి తీస్తాడనమాట. దారి మధ్యలో పార్వతీదేవి వెళ్ళే దారి మధ్యలో పెద్ద గొయ్యి తీస్తాడనమాట.
అలా గొయ్యి తీసినప్పుడు పార్వతీదేవి ఆ గొయ్యిలో పడిపోతుంది అనమాట. పార్వతీదేవి ఆ గొయ్యిలో పడిపోయినప్పుడు ఏమవుతుందంటే ఆ భయంకరంగా ఉంటుంది కదా కాళీ రూపము. ఆ కాళీ రూపం అయితే అక్కడ గొయ్యలోనే వదిలేస్తుంది అనమాట. చాలా భయంకరంగా ఉంటుంది. ఆ కాళీ రూపము గొయ్యలో వదిలేసి పార్వతీదేవిగా బయటకు వస్తుంది అనమాట. అలా మా గొయ్యలో వదిలేసిన భయంకరమైన రూపం ఉంది కదా కాళీ రూపము, ఆ రూపంనే మనము కాటేరమ్మ అని అయితే చెప్పుకుంటాం అనమాట. అది స్టోరీ అనమాట, రియల్గా జరిగిందని. మనం ఆ భయంకరమైన రూపం కాటేరమ్మని పిలుస్తాము, కాటేరమ్మని పూజిస్తాము. చాలా అంటే మనము మన తెలుగు వాళ్ళు వచ్చేసి ఈ కాటేరమ్మ స్వామిని వచ్చేసి మన దేవతని సలార్ సినిమా సినిమాలో అయితే చాలా విన్నామన్నమాట. ఈ కర్ణాటక తమిళనాడులో అయితే చాలా చాలా పవర్ఫుల్ అనమాట ఈ దేవత. చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయి, ఎక్కువగా అయితే పూజిస్తారనమాట. ఓకేనా, ఇప్పుడైతే మనము అక్కడికి వెళ్తాం కదా, చూద్దాము.
ఫస్ట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.
అక్కడికి వెళ్తాం కదా, నేను చూస్తాను అనమాట. ఇప్పుడు మనం ఎలా వెళ్ళాలి ఏంటి అని అయితే చూసాం కదా, స్టోరీ అయితే తెలుసుకున్నాము. రండి ఇప్పుడైతే వెళ్తూ వెళ్తూ మాట్లాడదాం, ఓకేనా. ఇదైతే కేఆర్పురము కేబుల్ బ్రిడ్జ్ అనమాట, మన హైదరాబాద్లో ఉంది కదా. అలాగే ఇది కేఆర్పురంలో కేబుల్ బ్రిడ్జ్ అనమాట. ఇలాగే సీదా వెళ్ళాలి. మనకి కేఆర్పురం దాటుకున్న దాటుకున్న తర్వాత టోల్ వస్తుంది కదా, ఆ టోల్ నుంచి మనకు టోల్ దాటుకున్న తర్వాత ఒక టూ కిలోమీటర్స్ అనమాట. టోల్ దాటుకుని ఒక టూ కిలోమీటర్స్ ఈ ఫ్లైఓవర్ అనేది ఉంటుంది అనమాట, బ్రిడ్జ్. ఇక్కడ మనము అక్కడైతే దాటుకోవడానికి అయితే బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ Hoskote అనమాట. ఇక్కడైతే మనం లెఫ్ట్ అయితే తిరగాలన్నమాట. ఇక్కడ లెఫ్ట్ తిరిగితే మనకి ఒక six to seven kilometres kilometres అయితే ఉంటుందన్నమాట టెంపుల్. ఇలా లెఫ్ట్ తిరిగి మనం స్ట్రైట్ ఒకటే రోడ్డే రావాలన్నమాట. ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అలా వచ్చాక మళ్ళీ రైట్ తిరగాలి. మీకు అది కూడా చూపిస్తాను అనమాట ఈ వీడియోలో.
ఇక్కడికి వెళ్ళే దారిలో అయితే మనకి ఒక పెద్ద చెరువు ఉంటుందన్నమాట. ఇది అది మనం వెళ్ళే రూట్ అయితే ఉంటుంది. ఈ చెరువు చాలా చాలా బాగుంటుంది, నీరైతే చాలా బాగుంటాయి. చాలా పెద్ద చెరువు అనమాట. ఆ చెరువు దాటుకొని మనం కొంచెం ముందరకు వస్తే ఇక్కడైతే మనం రైట్కి తిరగాలన్నమాట. ఈ జంక్షన్ దగ్గర రైట్కి తిరగాలి. రైట్కి తిరిగితే నెక్స్ట్ తర్వాత మళ్ళీ అలాగే లెఫ్ట్ తిరగాలన్నమాట. ముందర చూపిస్తాను నేను అది కూడా మీకు. ఒక హండ్రెడ్ మీటర్స్ అనమాట. అక్కడ రైట్కి తిరుగుకుని ఇంకా ఇలా అయితే మనం లెఫ్ట్కి తిరగాలన్నమాట. ఇక్కడ నుంచి మనకి స్ట్రైట్ ఒక్కటే రోడ్డే ఉంటుందన్నమాట. పల్లెటూర్లు ఉంటాయి, చిన్న చిన్న పల్లెటూర్లు. ఆ పల్లెటూర్ల మీదుగా వెళ్ళాలి. క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఫుల్ గ్రీనరీ ఉంటుంది. మీరు చూడండి, చూపిస్తా వీడియోలు అయితే ఫుల్ గ్రీనరీ ఉంటుంది అనమాట. మనకి లొకేషన్ అంతా కూడా కొంచెం పల్లెటూర్స్ వైబ్స్ అయితే ఉంటాయి అన్నమాట ఈ లొకేషన్స్లో. చూడండి, చాలా చాలా బాగుంది అనమాట. చాలా అందంగా ఉంటుంది ప్రకృతి. ఫుల్ గ్రీన్ గ్రీన్గా ఉంటుంది అనమాట క్లైమేట్ అంతా చాలా బాగుంటుంది. వర్షం టైంలో అయితే కూడా వర్షం టైంలో అయితే కూడా చాలా అయితే అందంగా ఉంటుంది. మనం ఇలాగే స్ట్రైట్ వెళ్ళాలన్నమాట. మీరు వెళ్ళాలంటే రోడ్స్ అయితే చాలా బాగున్నాయి. ప్లస్ ఏం కన్ఫ్యూజన్ అయితే కాదనమాట. మనకి అక్కడక్కడ బోర్డ్స్ కూడా పెట్టారనమాట. కాటేరమ్మ టెంపుల్కి ఇలా వెళ్ళాలని అయితే కొన్ని బోర్డ్స్ కూడా అయితే ఉన్నాయి మనకి. ఆ బోర్డ్స్ చూసుకొని మనం అయితే పోవచ్చు, వెళ్ళొచ్చు అనమాట. కన్ఫ్యూజన్ అయితే కాదు. మనం ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కూడా ఈజీగా అయితే వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా? అలాగే ముందుకు వస్తే ఇక్కడే ఇక్కడైతే మనం లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. అక్కడ బోర్డు వేశారు కదా అమ్మ శక్తి పీఠ అని. ఇలా వెళ్తే మనకి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాము. ఇంకొంచెం అంతే, ఇక్కడి నుంచి ఒక మెయిన్ రోడ్లో నుంచి మనకు ఒక hundred meter one fifty meters అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ రాగానే మనము ఇక్కడైతే మనం పార్కింగ్ అయితే పే చేయాలన్నమాట. ఇక్కడ ఒక టూ వీలర్కి వచ్చేసి టెన్ రూపీస్ అయితే మనం పే చేయాలన్నమాట. నా బండి మా వైఫ్ అయితే దిగింది. పార్కింగ్కి డబ్బులు ఇవ్వడానికి అయితే మా వైఫ్ దిగింది. అలా పార్కింగ్ డబ్బులు ఇచ్చేసి టెన్ రూపీస్ మనం ఇలా పార్కింగ్ ప్లేస్కి వస్తే ఇదే అనమాట పార్కింగ్ ప్లేస్. నేను ఇంతకు ముందే చెప్పాను కదా మీకు.
ప్లేస్ అయితే చాలా అయితే పెద్దగా ఉందన్నమాట. మనం ఎన్ని బండ్స్ వెహికల్స్ అయినా మనము పార్క్ చేసే చేయొచ్చు అనమాట. అంత పెద్దగా ఉందన్నమాట ప్లేస్ అయితే మనకి. ఓకేనా, ఇప్పుడైతే మనం టెంపుల్కి అయితే వెళ్దాం అనమాట.
A few moments later.
Parking నుంచి రాగానే మనం ముందుకు ఫస్ట్ అయితే మనకి ఈ విగ్రహం అయితే మనకైతే ఫస్ట్ దర్శనం ఇస్తుంది అనమాట. అమ్మ కాళికా రూపం అయితే అనమాట ఇది. ఈ విగ్రహమే మనకి ఫస్ట్ దర్శనం ఇస్తుంది అనమాట. ఇక్కడ పూజ చేసుకొని మనం విగ్రహం చుట్టూ తిరిగి అయితే ముందుకు వెళ్దాము రండి. చూడండి విగ్రహం ఎంత భయంకరంగా ఉందో, అమ్మవారి కాళికా రూపం అనమాట. చూసారు ఎంత భయంకరంగా ఉందో విగ్రహం అయితే, చాలా చాలా భయంకరంగా ఉందన్నమాట. ఆ విగ్రహం దాటుకొని మనం ఇలా ముందుగా ముందుకు వస్తే మనకి ఇక్కడ ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఉందన్నమాట టెంపుల్ లోపలికి. అక్కడ అక్కడ కనిపిస్తుంది కదా అమ్మ శక్తి పీఠ అని, ఇదే అనమాట ఎంట్రన్స్. మనము టెంపుల్కి వెళ్ళాలంటే ఇది ఎంట్రన్స్. ఈ టెంపుల్ ఈ ఎంట్రన్స్ నుంచి ఇలా వెళ్తే ఇక్కడ మనకి పూజ సామాన్లు ఉంటాయన్నమాట. కావాలంటే తీసుకోవచ్చు. పూజ సామాన్లు తీసుకొని ఇలా ముందుకు వెళ్ళాలన్నమాట. ఇలా ముందుకు వెళ్తే మనకి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాము మనము. విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంటుంది అనమాట అమ్మవారిది. ఆ విగ్రహం దగ్గరికి వెళ్తాము. ఆ విగ్రహం దగ్గర నుంచి మనం అలాగే టెంపుల్స్లోకి అయితే వెళ్ళాలన్నమాట. టెంపుల్లోకి చూపిస్తాను నేను అది కూడా మీకు. అదిగోండి అదే విగ్రహం మన కాటేరమ్మ అమ్మవారి విగ్రహం అయితే అదనమాట. ఫస్ట్ అయితే మనం దర్శనం అయితే చేసుకొని వద్దాము. తర్వాత మనము ఆ విగ్రహం గురించి, ఇక్కడ ఉన్న ముడుపుల గురించి, తర్వాత ఇక్కడ లాక్స్ వేశారనమాట బీగాలు, దాని గురించి కూడా మనం మాట్లాడదాము. ఇప్పుడైతే మనకి ఇక్కడ రేట్లు చూడండి. లోపల దర్శనానికి వెళ్ళాలంటే మనకి ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందన్నమాట. లేదా మనము ముడుపు కాయ కట్టాలంటే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారనమాట. టూ హండ్రెడ్ రూపీస్ ముడుపుకి, ఫిఫ్టీ రూపీస్ దర్శనానికని ఇక్కడ అయితే ఛార్జ్ చేస్తారనమాట. మనము కాయ తీసుకొని ఇలా వెళ్ళాలన్నమాట.
ఇలా వెళ్తే దర్శనానికి అయితే వెళ్తాం. అట్లే ముడుపు తీసుకొని అక్కడ టోకెన్ ఇస్తారనమాట. ముడుపు టూ ఫిఫ్టీ పే చేస్తే ముడుపు టోకెన్ ఇస్తారనమాట. మనకు ముడుపు వచ్చేసి లోపల అయితే ఇస్తారనమాట. ఇక్కడ చాలా అయితే ఇలా ఆడ అతికించారు కదా, ఇవి పేపర్స్, తర్వాత ఫోటోలు ఇలాంటివన్నీ అతికించారు కదా. అదేమంటే మనము ఏదైనా మన మనసులో కోరుకొని ఇక్కడ ఎవరైనా తప్పిపోయినా లేదా హాస్పిటల్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళకి తొందరగా నయం అవ్వాలని అయితే మనం ఇక్కడ మొక్కుకొని ఇక్కడైతే కడతారనమాట. చాలామంది చాలా చాలా అయితే ఉన్నాయన్నమాట. అవి చూడండి, చూపిస్తాను మీకు, దగ్గరకు వెళ్ళాక చూపిస్తాను చూడండి. చాలా అయితే కట్టారు అలా అంటాను. ఎందుకు అంటే అదే మా ఎవరైనా తప్పిపోయినా కూడా వాళ్ళు తొందరగా రావాలి అని మొక్కుని అయితే కడతారు. లేదా ఎవరైనా హాస్పిటల్లో ఉంటే వాళ్ళు తొందరగా అవ్వాలని, తొందరగా బాగా నయం అవ్వాలని అయితే వాళ్ళు కోరుకొని అక్కడ అంతా కడుతుంటారు. నేను అది మీకు చూపిస్తాను చూడండి. చాలా ఉన్నాయి అలాంటివి చూడండి, ఎన్ని ఉన్నాయో అన్నమాట. అక్కడ అన్నీ అయితే చాలా అతికించేశారనమాట. అక్కడ అస్సలు ప్లేస్ లేకుండా అతికించేశారనమాట. ఇంకా ఉన్నాయి లోపల, అవి కానీ చూడండి చూపిస్తాను. ఇలాగే కొంచెం ముందుకు వెళ్తే మనం అక్కడ టోకెన్ తీసుకున్నాం కదా, ముడుపుకి కాయ ముడుపు ముడుపు కోసం అక్కడ టోకెన్ తీసుకున్నాం. ఆ టోకెన్ ఇక్కడ ఇస్తే మనకి ఆ ముడుపు కాయ అయితే ఇస్తారనమాట. ఆ కాయ తీసుకొని మనము బయటికి వెళ్ళి అక్కడ ఉన్న చెట్టుకైతే కట్టాలి. అది కూడా చూపిస్తాను మీకు. ఇలాగే వెళ్తే మనం దర్శనానికి అయితే వెళ్తాము. అమ్మవారిని అయితే చూపిస్తాను నేను. ఇక్కడైతే సెల్ ఫోన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, కెమెరాస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీకు అమ్మవారి విగ్రహం అయితే బాగా చూపిస్తాను చూడండి. అనమాట అమ్మవారి విగ్రహము చాలా బాగుంది విగ్రహం అయితే. మేమైతే సండే రోజు వచ్చాము కదా, చాలా మంది ఉన్నారు జనం అయితే. అమ్మవారి విగ్రహం అయితే చూడండి ఎంత బాగుందో. మీరు కూడా దర్శనం చేసుకోండి. చాలా మంది రాలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇలా చూసి దర్శనం అయితే చేసుకోవచ్చు. చూడండి అమ్మవారి విగ్రహం అయితే ఎంత బాగుందో. ఇలా అమ్మవారి విగ్రహం మనం దర్శనం చేసుకొని వస్తానే అమ్మవారిని ఇక్కడే చాలా మంది అయితే కాయిన్స్ అయితే అతికిస్తున్నారు అనమాట. ఏ ఎందుకు అని నేను అడిగితే, మన మనసులో ఏదైనా కోరిక కోరుకొని కాయిన్ అంటిస్తే అక్కడ కాయిన్ అంటుకుంటే మన కోరిక అయితే నెరవేరుస్తుంది అనమాట. మా వైఫ్ కూడా ట్రై చేస్తుంది చూడండి. చూద్దాం, మా వైఫ్ కూడా ట్రై చేసింది అనమాట. అక్కడ చూడండి అతికించేసింది అనమాట. ఓకే ఓకే అతికించిన తర్వాత అయితే నేనైతే ట్రై చేశాను అనమాట. ఇప్పుడు నేను కూడా ట్రై చేశాను, నేను కూడా అయితే ట్రై చేశాను. ముక్కొని ఒకసారి అతికించేసాను అనమాట. అతుకుందనమాట ఆయన అయితే అతికించేసి ఇలా ఇలాగే ముందుకు వస్తే మనం ఇక్కడ కొద్దిసేపు అయితే కూర్చున్నాం అనమాట. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని కూర్చున్నాం అనమాట. దర్శనం అయితే బాగా అయింది మాకు. అమ్మవారిని అయితే చాలా బాగా చూసామన్నమాట. చాలా దగ్గర నుంచి చూసాము అమ్మవారిని. దర్శనం అయితే బాగా జరిగింది మాకు. ఇక్కడ ఒక ఐదు టూ మినిట్స్ అలా కూర్చొని మళ్ళా తర్వాత అయితే బయటికి వెళ్ళాలి మనం. అదే విగ్రహం ఉంది కదా అమ్మవారిది, అక్కడికైతే వెళ్తాం అనమాట. ఇక్కడ నుంచి వెళ్తాం, ఎంతో ఇక్కడే అనమాట అమ్మవారి విగ్రహం అదే అనమాట. చాలా పెద్దగా ఉంది అమ్మవారి విగ్రహం అయితే, చాలా చాలా భయంకరంగా అయితే ఉంటుంది అనమాట మనం చూడాలంటే. రండి ఇప్పుడైతే మనం పైకి కూడా వెళ్ళొచ్చు అనమాట. అమ్మవారి దగ్గరికి వెళ్దాం. ఇలా ఫుల్ విగ్రహం అంతా చూసాం కదా. ఇక్కడైతే చాలా మంది అయితే అమ్మవారి దగ్గర ఫొటోస్ అయితే దిగుతున్నారు అనమాట. చాలా మంది అయితే ఫొటోస్ కూడా ఫొటోస్ వీడియోస్ అయితే దిగుతున్నారు అనమాట అమ్మవారి దగ్గర. విగ్రహం అయితే చాలా చాలా బాగుందన్నమాట. విగ్రహం అమ్మవారిది చూడండి ఎంత బాగుందో. మేము సండే రోజు వెళ్ళాము కాబట్టి జనం అయితే చాలా మంది ఉన్నారన్నమాట. రోడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. చూడండి అమ్మవారిని దర్శనం చేసుకుని మనం ఇక్కడ వస్తాం కదా. ఇప్పుడైతే చాలా అయితే లా బీగాలు వేస్తారు అన్నమాట, లాక్స్. అంటే ఈ లాక్స్ ఏమంటే మనము మనల్ని ఎవరైనా తొందర చేస్తుంటారు కదా, మనకి ఏదైనా చాలా హింస ఇలా మన మీద కన్ను పడి ఉంటుంది కదా, వాళ్ళ కన్ను మన మీద పడుకోకుండా మనకి ఏది తొందర ఇవ్వకోకుండా అనమాట వాళ్ళ పేరు చెప్పి ఇక్కడైతే బీగాలు వేస్తారనమాట. చూడండి ఎన్ని బీగాలు వేస్తారు. లాక్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఆ లాక్స్ కూడా ఇక్కడే దొరుకుతాయి అనమాట మనకు షాప్లోను. అవి తీసుకొని మనము వాళ్ళ పేరు చెప్పి ఇక్కడ వేస్తే వాళ్ళు మనకు చాలా తొందర ఇవ్వరన్నమా ఇవ్వరంట, అలా అని నమ్మకము. ఇలాగే కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మనకు వాళ్ళు దిష్టి తీస్తారనమాట. నిమ్మకాయతో అయితే దిష్టి తీస్తారనమాట. ఇలా అమ్మవారి దగ్గర అయితే మేము అయితే ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాం వీడియో.
తర్వాత మనము ఇక్కడే ముందుకు వెళ్తే ఇక్కడ ఉంది కదా మనకి, ఇక్కడ చూడండి ముడుపులు అయితే చాలా చాలా కట్టారనమాట. ఈ ముడుపు వచ్చేసి ముడుపులు కట్టి మనము తొమ్మిది వారాలు అయితే తిరగాలన్నమాట. మనం మనం ఏదైనా కోరిక కోరుకుంటే తీరుస్తుంది అనమాట. ఈ పెద్ద మర్రి చెట్టు వచ్చేసి మూడు వందల ఏళ్ళ కిందట మర్రి చెట్టు అంట. ఇక్కడ వచ్చేసి మునీశ్వర స్వామి వాళ్ళు ఉన్నారన్నమాట ఉన్నారన్న అంటే ఈ మర్రి చెట్లను చూడండి. అమ్మవారి విగ్రహం ఆ మర్రి చెట్టు ముందరే మనకి ఇలా అయితే ఉందన్నమాట. అమ్మవారి విగ్రహం అయితే మనకి ఇలా కనబడుతుంది. తర్వాత మీకు ఆ లోపల ఉన్న విగ్రహాలు కూడా చూపిస్తా చూడండి. ఇవే అన్నమాట. లోపల మర్రి చెట్టు కింద గుడిలో ఉంటాయన్నమాట ఈ విగ్రహాలు. బయటికి కనపడకుండా అయితే ముడుపులు అయితే చాలా చాలా ముడుపులు అయితే కట్టేశారనమాట. చూడండి విగ్రహాలన్నీ. మనము ఆ మర్రి చెట్టు చుట్టూ తిరగాలన్నమాట. మనం ఒక తొమ్మిది ప్రదక్షిణలు చేయాలన్నమాట. తొమ్మిది వారాలు తొమ్మిది ముడుపులు కట్టి ప్రదక్షిణలు చేస్తే నూట నూట ఎనిమిది అలా మన కోరిక తీరుతుందన్నమాట. అలాగే ఇలా బయటకు వెళ్తే మనకి కొత్తగా అయితే అమ్మవారిది పెద్ద విగ్రహం అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందన్నమాట. మనం బయటకు వస్తాం కదా, ఇలా రైట్కి వెళ్తే ఆ విగ్రహం అయితే మనకు కనబడుతుంది. అక్కడ కనిపిస్తుంది కదా, అదే అన్నమాట. కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మనకి ఉంది కదా ఆ పోస్టర్లో, అలా అయితే అమ్మవారి విగ్రహం అయితే రెడీ చేస్తున్నారు, తయారు చేస్తున్నారు అనమాట. చూడండి విగ్రహం అయితే చూడండి, ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉందన్నమాట. ఒక కాలు సింహాలు కాళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇది టోటల్ రెండు వందల యాభై రెండు అడుగులు అయితే మనకి విగ్రహం అయితే ఉంటుందన్నమాట. ఆ విగ్రహం చూసుకొని ఇలాగే ఎదురు ఆ విగ్రహం ఎదురుకూడానే మనం వస్తే ఇప్పుడైతే మనకు అన్నదాన సత్రం అయితే ఉంటుందన్నమాట. నిత్య అన్నదానం అయితే ఉంటుందన్నమాట. మనకి భోజనాలకైతే ఎలాంటి తొందర అయితే ఉండదన్నమాట. మనం ఏ టైంలో వచ్చినా కూడా మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ వరకు అయితే మనకి భోజనాలు అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడ లోపల తీసుకొని భోజనం చేసుకోవచ్చు. ఆ భోజనం అయిపోయినాక ఇలా బయటకు వచ్చేసేది అనమాట. ఇలా బయటకు వచ్చేసి మనం స్టార్టింగ్ వచ్చాం కదా, అక్కడ కాళికాదేవి అమ్మవారి రూపం ఉంది కదా, ఆ రూపం దగ్గరికి ఆ విగ్రహం దగ్గరికి అయితే వస్తా వస్తామన్నమాట. ఓకేనా? చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. నేను ఏదైనా వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ ద్వారా అయితే తెలుస్తుందన్నమాట. మనమైతే ఛానల్ ఇంకా స్టార్ట్ కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి కొంచెం టైం పడుతుంది మంచి మంచి వీడియోలు రావడానికి, కానీ వస్తాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.